ఒక సుందరమైన అడవిలో చిట్టి అనే చిన్న ఏనుగు ఉండేది. ఆమె మిత్రస్వభావం కలిగినది, కొంచెం మౌనంగా ఉండేది. నది ఒడ్డున ఉండటం, సీతాకోకచిలుకలతో ఆడటం ఆమెకు చాలా ఇష్టం. చిట్టికి మంచి స్నేహితులు ఉన్నారు. రాజు అనే సింహం, చింటు అనే కోతి, థారా అనే తాబేలు, పాండు అనే పక్షి. చిట్టికి చల్లని రోజులు అంటే ఇష్టం. కాని మెరుపులు, మబ్బులు, పిడుగులంటే భయం. పిడుగు మోగితే ఆమె చెవులు వణుకుతాయి. ఆమె పెద్ద చెట్టు వెనక దాక్కునేది. ఒక సాయంత్రం నల్ల మబ్బులు ఆకాశాన్ని కప్పాయి. గాలి బలంగా ఊగింది. జంతువులు అన్నీ వర్షం వస్తుందన్న విషయం గ్రహించి దాక్కోవడానికి ప్రయత్నించారు. చిట్టికి దాక్కోబోతున్న సమయంలో ఒక చిన్న గొంతు వినిపించింది. సహాయం, సహాయం అంటూ అడవిలో బురదలో నుండి ఆ గొంతు వినిపించింది. చిట్టి భయపడినా కూడా గాఢంగా ఊపిరి పీల్చి ముందుకు అడుగు వేసింది. నేను ధైర్యంగా ఉండాలి అని మనసులో అనుకుంది. ఇంతలో చిట్టి ఓ చిన్న ఉడుతని బురదలో చూసింది. ఒక కొమ్మ కింద ఇరుక్కుని రాలేని పరిస్థితిలో ఉంది. చిట్టి తన తొండంతో కొమ్మను నెమ్మదిగా ఎత్తి ఉడుతని తన పైకి ఎక్కించుకుంది. వర్షం పడుతున్నా చిట్టి మాత్రము ఉడుతని తనపై కూర్చోబెట్టి నెమ్మదిగా అడవిలోని ఒక పొడి గుహవైపు నడిచింది. చిట్టి ఉడుతతో పాటు గుహలోకి రాగానే జంతువులందరూ ఆమెను అభినందించారు. నీవు నిజంగా ధైర్యవంతురాలివి అని రాజు మెచ్చుకున్నాడు. భయపడ్డా కూడా సహాయం చేశావు అని తారా చెప్పింది. ధైర్యం అంటే భయం లేకపోవడమే కాదు, భయపడినా సరే మంచి పని చేయడం అని చిట్టి చెప్పగానే అందరూ తలాను ఊపుతూ అంగీకరించారు. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎంత భయంలో ఉన్నా సరే ఆ భయాన్ని జయించి ఒకరికి సహాయం చేయడం వల్ల అందరి నుండి మనకి మంచి గౌరవం లభిస్తుంది.